నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to my channel Vizag secret flavours. కూరలు, పప్పు, రసం, సాంబార్ ఇలాంటివి ఏవి తినాలనిపించినప్పుడు అల్లం పచ్చడి ఇలా చేసి తిని చూడండి, నోటికి ఎంత కమ్మగా ఉంటుందో. దీనికి టైం కూడా ఎక్కువ ఏమీ పట్టదు, 20 to 25 మినిట్స్లో అయిపోద్ది. ఈ పచ్చడి అన్నంలోకి కాకుండా ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది. ఒకసారి చట్నీ చేసుకుంటే 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒకసారి కడిగేసి మళ్ళీ వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగిన అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం 75 గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు కళాయిలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం కలర్ మారినంత వరకు ఫ్రై చేయాలి. అల్లం ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసి ఇంకో నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత వేయించుకున్నవి మిక్సర్ జార్లో వేసి నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కళాయిలో పోపు కోసం కొంచెం ఆయిల్ వేసి కొంచెం మెంతులు, ఆవాలు, కరివేపాకు, ఇంగువ వేసి పోపు మంచి స్మెల్ వస్తుంటుంది కదా, అప్పుడు గ్రైండ్ చేసిన పచ్చడి వేసి పచ్చడికి తగినంత ఉప్పును కూడా వేసి 2 నిమిషాలు కలిపేస్తే అల్లం పచ్చడి రెడీ. ఇప్పుడు ఈ అల్లం పచ్చడిని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.